రోహిత్ బర్త్డే పార్టీలో పిన్ని ఎక్కడా అని అడుగుతూ ఉండగా బయటున్నట్టుందండి అంటుంది ప్రీతి. అమ్మ బయట ఎక్కడా కనిపించలేదు అని దర్శన్ అనగానే అయోమయంలో పడిపోతుంది శరణ్య. పదండి అందరం వెతుకుదాం అని అంటూ దర్శన్ పైకి వెళ్ళగా శరణ్య గార్డెన్లో వెతకడానికి వెళ్తుంది. కానీ అనన్య ఆనంద రూమ్లోకి వెళ్ళి ఒక దీపాన్ని పట్టుకొని వెటకారంగా ఇలా అంటుంటుంది, ఇంకాసేపట్లో అందరూ నిన్ను ఆ సంపు నుండి బయటికి తీసి జల సమాధైన నిన్ను చూసి అందరూ విలపిస్తూ ఏడుస్తూ శోక సముద్రంలో మునిగిపోతారు అని అనన్య కన్నింగా అనుకుంటూ ఉంటుంది. శరణ్య గార్డెన్లోకి వెళ్ళి అత్తయ్య గారు అని అరుస్తూ ఉంటుంది. నీళ్ళలో మునిగిపోతూ ఉంటుంది ఆనంద. ఊపిరాడక నీళ్ళలోనే ఉండిపోతుంది ఆనంద. ఇక అనన్య దీపం వెలిగించి ఆనంద ఫోటో ముందు పెట్టి, ఈ ఇంటికి ఒక దీపంలా వెలిగిన నువ్వే ఇప్పుడు ఈ దీపం రూపంలో నీ ఫోటో ముందు ఉండిపోయావు అని వెటకారంగా అంటూ దీపంలోకి చూడగానే దీపంలో ఆనంద ప్రతిబింబం కనిపించగానే అనన్య షాక్ అవుతుంది. వెనక్కి తిరిగి చూసి అక్కడ ఆనంద బ్రతికుండడంతో భయంతో గజగజ వణుకుతూ ఉంటుంది అనన్య. అనన్యని కాల్ చేసేలా చూస్తూ ఉంటుంది ఆనంద. అసలు ఆనంద ఎలా బ్రతికిందో అనన్యకి అర్థం కాక షాక్ అవుతూ వణుకుతూ ఉండగా చంపేసేటట్టు చూస్తూ ఉంటుంది ఆనంద. ఆ సంపు నుండి ఆనంద ఎలా బయటపడిందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.